నమస్తే, welcome to S9TV news. August 22 ఈరోజు గంభీరావుపేట మండలం ముచ్చార్ల గ్రామంలో సిహెచ్ వెంకటేశంకు 60,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కును మరియు నర్మాల గ్రామంలో ఓరుగంటి అఖిలకు 22,000 రూపాయల CM సహాయ నిధి చెక్కులను గంభీరావుపేట మండల కాంగ్రెస్ నాయకులు ఎండి హమీద్ గారు మరియు జిల్లా ఉపాధ్యక్షులు కోమరిశెట్టి తిరుపతి ఆధ్వర్యంలో లబ్ధిదారులకు CM నిధుల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా హమీద్ మాట్లాడుతూ, గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో నిరుపేదలను ఆదుకోవడంలో ప్రత్యేకతను చాటుకున్నారు. వారికి కాంగ్రెస్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. గత ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ బిల్లులను పేదవారికి అందకుండా పెండింగ్ లో పెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలతో పాటు నిరుపేదలకు CM నిధులను ఇవ్వడం జరుగుతుంది. 1,00,000 రూపాయల పైచిలుకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యం బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, పేదల అనారోగ్య బారిన ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొంది ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండటం కోసం CM నిధుల ద్వారా పేదలకు అండగా ఉంటున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ అందులో భాగంగా ఆరోగ్యశ్రీ నిధులను 10 లక్షల వరకు పెంచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు కొత్తగా 161 రోగాలను ఆరోగ్యశ్రీలో చేర్చడం కాంగ్రెస్ ప్రజాపాలన గొప్పతనం అంటూ అభివర్ణించారు. నిరంతరం ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ వారి జీవితాలలో వెలుగులు నింపడం కోసం నిరంతరం పనిచేస్తున్న సిరిసిల్ల ముద్దుబిడ్డ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మరియు మండల అన్ని గ్రామాల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులకు, కార్యకర్తలకు, గ్రామ పెద్దలకు ధన్యవాదాలు హామీద్ గారు తెలిపారు.
నిధి ద్వారా మంజూరైనటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమం భాగంగా నర్మాల గ్రామ వాస్తవ్యులైన ఇక్కడ ఒరుగంటి అఖిల గారికి ఈరోజు 22,000 రూపాయల చెక్కును అందించడం జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో పెండింగ్లో పెట్టినటువంటి 1,00,000 పైచిలకు CM చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రభుత్వం యొక్క లక్ష్యం బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపాలి. ఎవరైనా అనారోగ్యాన బారిన పడి చికిత్స నిమిత్తం ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్లకు ఏదైతే ఆర్థిక ఇబ్బంది పడ్డారో ఆ లోటును పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాలు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయలకు పెంచుతామని చెప్పారు. అదేవిధంగా దాన్ని మాటను, ఎన్నికల ముందు చెప్పిన మాటను పూర్తి చేస్తూ ప్రభుత్వం వచ్చిన వెంటనే 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచడం జరిగింది. అదేవిధంగా కొత్తగా 161 కొత్త రోగాలను కూడా ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగింది. దాని కాకుండా కూడా ఇంకా ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందిన వాళ్ళకు కూడా ఈరోజు సీఎం రిలీఫ్ చెక్కుల పంపిణీ ద్వారా వాళ్ళందరికీ కూడా సహాయం కూడా నిలుస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నర్మాల గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ చెక్కుల పంపిణీకి సహాయం చేసినటువంటి, చెక్కులు మంజూరు కావడంలో సహాయం చేసినటువంటి మా ప్రియతమ నాయకులు, సిరిసిల్ల నియోజకవర్గ ముద్దుబిడ్డ కేకే మహేందర్ రెడ్డి గారికి, ఆది సీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.